హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సంక్రాంతికి ఇలాంటి కమ్మటి లడ్డూని తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలాంటి లడ్డు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ కప్ దాకా సజ్జపిండిని వేసుకోవాలి. ఈ సజ్జపిండికి బదులుగా డైరెక్ట్గా సజ్జలను కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఈ సజ్జలు కానీ సజ్జపిండి కానీ ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఆరేడు నిమిషాల దాకా బాగా వేయించుకోవాలి. చూడండి, ఒక ఆరేడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ సజ్జపిండి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా వేయించుకోవడం వల్ల సజ్జపిండిలో పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇలా ప్లేట్లోకి తీసుకున్న వెంటనే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ సజ్జపిండి అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి తురిమిన ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. మనం సజ్జపిండిని ఎంతైతే తీసుకుంటామో అంతే కొలతతో బెల్లం వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి ఇందులో కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ బెల్లం అంతా సజ్జపిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సజ్జల్ని వేయించుకొని తీసుకునే పాటైతే సజ్జలను వేయించిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత అందులోకి బెల్లం వేసి కలుపుకొని ఇలా ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి అంతా మిక్సీలోకి వేసుకున్నట్లయితే మిక్సీలో పడదు కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఆపి ఆపి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి మిక్సీ పట్టుకున్నట్లయితే ఆ వేడికి బెల్లం అంతా కరిగిపోయి పిండి లూజ్గా అవుతుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు బెల్లం ఒకసారి ఎక్కువగా పడిండొచ్చు, అలాగని తక్కువగా పడిండొచ్చు. అందుకని ఇలా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి వేయించిన నల్ల నువ్వులని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ నువ్వుల్ని వేసుకోవడం వల్ల లడ్డూలు కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఇందులోకి ఎండు కొబ్బరిని వేసుకోవడం వల్ల లడ్డూలు చాలా కమ్మగా ఉంటాయి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మరీ పొడి పొడిగా ఉన్నట్లయితే ఇందులో కొంచెం కొంచెం గీని వేసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి.
మనం తీసుకున్న సజ్జపిండి అలాగే బెల్లము ఈక్వల్గా తీసుకుంటే అందులో ఉన్న తడే సరిపోతుంది లడ్డూలు చుట్టుకోవడానికి. పిండి పొడి పొడిగా అయ్యి లడ్డూలు చుట్టుకోవడానికి రానట్లయితే అందులో కొంచెం గీని వేసుకొని లడ్డూల్లా చుట్టుకోండి. ఏ సైజులో అయితే లడ్డూలు కావాలో ఆ సైజులో లడ్డూల్లా చుట్టేసుకోండి. లడ్డూని కట్టి పక్కన పెట్టుకున్న ప్రతిసారి పిండిని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇదే విధంగా మిగిలిన పిండినంతా లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ పిండిలోకి నువ్వులను వేసుకోవడం వల్ల లడ్డూలు అనేవి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఒకవేళ ఈ నల్ల నువ్వులు ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. దీనికి బదులుగా తెల్ల నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఇలా లడ్డూల్లా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఇలా లడ్డూని తయారు చేసుకున్నట్లయితే చాలా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటాయి. రక్తబలం తక్కువగా ఉన్న పిల్లలకు ఇలాంటి లడ్డూలు తయారు చేసి పెట్టినట్లయితే రక్తం బాగా పడుతుంది. ఈ లడ్డూని పిల్లల నుంచి పెద్దల దాకా ఎవరైనా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లడ్డూలో బెల్లం వేసి తయారు చేసుకున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ లడ్డూని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఒక వన్ వీక్ దాకా నిల్వ ఉంటాయి. ఈ లడ్డూలు మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.